మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ప్రపంచంలోనే అతిపెద్ద మెట్ల బావి అభనేరి. వేల సంవత్సరాల క్రితం కట్టిన ఈ మెట్ల బావి ఇప్పటికీ చెక్కు చెదరకుండా పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఇది నాటి ఇంజనీర్ల గొప్పతనానికి నిలువెత్తు తార్కాణం. ప్రపంచంలోనే ఇంతటి అపూర్వ కట్టడం మరెక్కడా లేదు. దీని ప్రాచీనతే దీనిని ప్రపంచ వారసత్వ సంపద జాబితాలో చేర్చే విధంగా చేసింది. మరి అంతటి గొప్ప కట్టడం గురించి తెలుసుకుందాం పదండి. అబనేరి రాజస్థాన్లోని దౌసా జిల్లాలో జైపూర్ ఆగ్రా రోడ్డుపై జైపూర్కు తొంభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామం. ఇక్కడ చాంద్ బవోరి అనే ఒక పెద్ద మెట్ల బావితో ఈ ప్రదేశం బాగా ప్రసిద్ధిగాంచింది. ఇండియాలోని మెట్ల బావులన్నింటికంటే కూడా ఈ మెట్ల బావి ఎంతో అందమైంది. అబనేరి గ్రామాన్ని గుర్జార్ ప్రతిహార్ రాజు సామ్రాట్ మిహిర్ భోజ్ స్థాపించినట్లు తెలుస్తోంది. అబనేరి మెట్ల బావులు లేదా దిగుడు బావులకు ప్రసిద్ధి. వీటిలో వర్షపు నీరు వేసవి ఉపయోగార్థం నిలువ చేసుకుంటారు. ఇక్కడ గల దిగుడు బావులన్నింటిలోని చాంద్ బవోరి చాలా ప్రసిద్ధి చెందింది. చాంద్ బవోరి అందమైన శిల్పశైలి కూడా కలిగి ఉంది. ప్రపంచంలోనే అతిపెద్దది, ఇండియాలోనే ఇది అతిపెద్దది మరియు లోతైన దిగుడుబావి. నలుచదరంగా నిర్మించిన ఈ మెట్లబావి లోతు సుమారు వంద అడుగులుంటుంది. దీనికి ఇరుకైన మూడు వేల ఐదు వందల మెట్లు పదమూడు అంతస్తుల్లో నిర్మించారు. దీనిని క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దంలో రాజు రాజాచంద్ నిర్మించారు. ఈ బావికి మూడు వైపుల నుండి మెట్లు కలవు. నాలుగవ వైపు ఒకదానిపై మరొకటి మంటపాలను నిర్మించారు. ఈ మంటపాలలో అందమైన శిల్పాలు, చెక్కడాలు నిర్మించారు. ఇక్కడే ఒక స్టేజీ మరియు కొన్ని గదులు కూడా కలదు. దీనిలో రాజు మరియు రాణి తమ కళలను ప్రదర్శించేవారు. చాంద్ బవోరిని ప్రస్తుతం ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా నిర్వహిస్తోంది. ఈ చారిత్రక కట్టడాన్ని దర్శించేందుకు ఎటువంటి ప్రవేశ రుసుము లేదు. ఈ the fall మరియు the dark night rises వంటి చిత్రాల్లో చూడవచ్చు. చాంద్ బవోరి ఎదురుగా హర్షత్ మాతా దేవాలయం కలదు. ఈ దేవాలయాన్ని ఎనిమిదవ లేదా తొమ్మిదవ శతాబ్దంలో నిర్మించినట్లు తెలుస్తోంది. మధ్యయుగం నాటి భారతదేశ శిల్ప సంపదలో గల హర్షత్ మెహతా దేవాలయం కూడా పర్యాటకులను బాగా ఆకర్షిస్తుంది. ఈ దేవాలయంలో దేవత మర్హత్ మెహతా. ఈ దేవత సంతోష ఆనందాల దేవతగా చెప్తారు. ప్రతి సంవత్సరం హర్షత్ మాతా దేవాలయంలో మూడు రోజుల పాటు జాతర నిర్వహిస్తారు. అభనేరి గ్రామం జానపదుల నృత్యాలకు ప్రసిద్ధిగాంచింది. ఘూమర్, కలెబెలియా, భవాయ్ వంటివి ప్రసిద్ధి చెందిన నాట్యాలు. అవనేరితో పాటు జైపూర్లో వసతి పొందవచ్చు.
రోడ్డు ప్రయాణం అబనేరి జాతీయ రహదారి పదకొండుపై ఉండి ఆగ్రా, జైపూర్, అకు తేలికగా ప్రయాణించేలాగుంది. రైలు ప్రయాణం దౌసా రైల్వే స్టేషన్ ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో, తొంభై ఐదు కిలోమీటర్ల దూరంలో జైపూర్ రైల్వే స్టేషన్ సమీప రైల్వే స్టేషన్లు. ఇక్కడ నుండి ఇండియాలోని అన్ని పట్టణాలకు తేలికగా చేరవచ్చు. విమాన ప్రయాణం అబనేరికి సుమారు తొంభై ఐదు కిలోమీటర్ల దూరంలో గల సంగనేర్ విమానాశ్రయం జైపూర్ పట్టణంలో కలదు. ఈ విమానాశ్రయం నుండి అబనేరికి టాక్సీలు, క్యాబ్లు లభిస్తాయి.